సంస్థలు వెంటనే. We want! We want! We want! పోరాటం పోరాటం హాస్టల్ విద్యార్థి సమస్యలు పరిష్కరించేంత వరకు. సిగ్గు కేవలం ప్రభుత్వ విద్యాధికారులు చేరుకు మాత్రమే పరిమితం కావడం అంటే, సిగ్గు కేవలం సీటుకు మాత్రమే ప- పరిమితం అవుతున్న ప్రభుత్వ విద్యాధికారులు అంటే. We want! We want! పరిష్కరించాలి హాస్టల్ విద్యా సంస్థలను వెంటనే. సిగ్గు హాస్టల్ విద్యార్థులతో నీళ్లు మోపియడం అంటే.
ఆదోని పట్టణంలోన దాదాపుగా ఎన్నో హాస్టల్స్ ఉంటే ఈరోజు హాస్టల్లో సమస్యలు ఎక్కడికక్కడే ఉన్నాయి. మరి ఈరోజు స్థానికంగా ఆదోని పట్టణంలోన ప్రభుత్వ విద్యాధికారులు సీటుకు మాత్రమే పరిమితం అవుతున్నారు. మరి ఈరోజు హాస్టల్లోన విద్యార్థుల చేత నీళ్లు మోపిస్తున్నారు. మరి ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మన ఆదోనిలో ఉంది. మరి విద్యాధికారులు ఏం చేస్తా ఉన్నారు? ఈరోజు ఆదోని పట్టణంలో చూసుకున్నట్లయితే ట్రాఫిక్ సమస్య చాలా ఉంది. మరి అందులో భాగంగా అధికారులు చూసి చూడనట్లు ఈ రోజు విద్యార్థులు రోడ్డు దాటుతూ నిలదెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఆదోని పట్టణంలో ఏర్పడింది. మరి ఈ రోజు విద్యార్థులకి ఏమైనా అయితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఆ వార్డెన్ బాధ్యత వహిస్తుందా, లేకుంటే బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు బాధ్యత వహిస్తారా, లేదంటే ప్రభుత్వ విద్యాధికారులు బాధ్యత వహిస్తారని ముక్కుసూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. ఇదే విధంగా కొనసాగితే పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలుగా ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ D S F విద్యార్థి సంఘంగా తెలియజేస్తా ఉన్నాము. హాస్టల్ విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా కూడా అండగా నిలబడి విద్యార్థి సమస్యలకు పోరాటాలు సిద్ధం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని దాదాపుగా విద్యార్థులు ఈ రోజు కలుపుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఇదే సమస్య కొనసాగితే పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుట్టే పరిస్థితి ఉంటుందని స్థానిక ప్రభుత్వ అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాము డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ D S F విద్యార్థి సంఘంగా. కావున హాస్టల్ విద్యార్థులు మరి ఈ రోజు హాస్టల్లో నిలవకుంటే ఏ విధంగా ఈ రోజు మరి చెల్లెమ్మ వాళ్ళు ఈ రోజు హాస్టల్లోన చదువుకుంటారు? మరి విద్యార్థులు చదువుకోనికి హాస్టల్లో తల్లిదండ్రులు వదిలేశారా, లేకుంటే హాస్టల్లో పనులు చేపించి మరి వాటర్ తెప్పియాలని ఈ రోజు హాస్టల్లో తల్లిదండ్రులు వదిలేశారా? ఈ రోజు పొట్ట కుట్టు కోసం వలస పోయి హాస్టల్లో విద్యార్థుల్ని వదిలి వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు హాస్టల్ వార్డెన్ గారు ఏం చేస్తా ఉన్నారు? మరి ప్రభుత్వ విద్యాధికారులు ఏం చేస్తా ఉన్నారు? దీనిపైన ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు స్పందించకపోతే హాస్టల్ విద్యార్థులను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగే పరిస్థితి ఉంటుందని ప్రభుత్వ విద్యాధికారులకు హెచ్చరిస్తున్నాను. నా పేరు ఉదయ్ కుమార్, D S F జిల్లా ఉపాధ్యక్షుడు.